ஓம் ிவ நமோ நாராயணா கமனிவ காலைரவ நமோ நம ஓ வக்கண்டயோட்டி சூரிய சமப்பிரப நிர்னம் குரு மெதேவாரு சுவதா ஹரிஹிவோம் వాహిని భక్తి ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగవద్భంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరిగినటువంటి అన్నినూ కూడా అష్టకష్టాలన్నీ తొలగిపోయి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలకాలని అందరినీ మనసావాచ కర్మణ ఐశ్వర్య ఆనందకరమైన జీవితం పొందాలని కోరుకుంటూ శుభాకాంక్షలు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు వరకు ద్వాదశ రాసులో గ్రహ గమనాలను అనుసరిస్తూ అందరికీ ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనం కూడా మనసారా కోరుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి తెలుసుకుందాం మిథున రాశిలో దేవగురు బృహస్పతి సింహరాశిలో కేతు సంచార స్థితి ధనుసరాశిలో రాశిలో చతుర్గ్రహ సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవాను సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ఈ సంవత్సరం మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ప్రారంధకాల సమయంలో ఏలనాటి శని ఉండిననూ అద్భుతమైన ఐశ్వర్య యోగ అదృష్టాన్ని పొందబోతున్నారు మేషరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలో ఒక పాదం కలిపితే మేషరాశి రాశాధిపతి కుజ భగవానుడు ఉగాది పండగ నుంచి వీరి యొక్క ఆదాయ వ్యయాలు మనం గమనించినట్లయితే ఇప్పటికే వీరికి ఏలనాటి శని ప్రారంభం అయ్యి ఏడాది దర్దాపుకు రాబోతుంది కనుక జ్ఞానము బోధపడడం వలన సత్ప్రవర్తన నేర్చుకున్నారు నియమము నిబద్ధత సత్ప్రవర్తన వలన వీరి యొక్క ఆదాయ వ్యయము ఈ సంవత్సరం అమాంతంగా పెరగబోతుంది అంటే ఉగాది పండుగ నుంచి ఆదాయం పదకొండు వ్యయం ఐదు అనగా ఆరు రూపాయలు మిగిలించబోతున్నారు స్థిరాస్తులు చిరాస్తులు షేర్లు బంగ్లాలు బంగారము ప్లాటినము నూతన వస్త్రాలు ఇంటికి ఉపయోగపడే ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ వస్తువులతో ఈ సంవత్సరము ధనధాన్యాలతో తులతూగుతూ అపారమైన ఆధ్యాత్మిక భక్తి చింతనతో మీ జీవితాన్ని సువర్ణమయం చేసుకోబోతున్నారు ఎలాగా అన్నట్లయితే మేషరాశి వారు బాగా గుర్తు పెట్టుకోవాల్సిన రెండు అంశాలు పూర్ణిమ తిథి ఎందున నదిలోకి వెళ్ళొద్దు అమావాస్య తిథి ఎందున ఆవేశానికి దూరంగా ఉండాలి మంగళవారం శనివారం తప్పక నియమ దీక్షను పాటిస్తూ ఉపవాసం పాటిస్తూ భూషయనం చేయగలిగినట్లయితే ఐశ్వర్యం ఆనందం మేషరాశి వారి సొంతం వీరి యొక్క రాజపూజ్యం రెండు అవమానం నాలుగు కనుక ఎదిగే కొద్ది మీరు ఒదిగి ఉండాలి శత్రువులు పొంచి ఉన్నారు తస్మాత్ జాగ్రత్త సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి సోదరీ మండలు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు అనేకమంది చలనచిత్ర రంగాల్లో రంగాల్లో ఉండబడినవారు యంత్రాలు ఆయుధాలు అలా కిచెన్ రంగంలో ఉండబడినవారు పెట్టుబడులతో విపరీతంగా ఆకర్షిస్తూ చాలా విశ్రాంతి లేని జీవితాన్ని కూడా మీరు పొందబోతున్నారు కనుక సకాలంలో తిండి సకాలంలో నిద్ర తగు వ్యాయామం అవసరమని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది కనుక మేషరాశి వారికి ఈ సంవత్సరము ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉన్నంత వరకు మిమ్మల్ని ఎవరు ఆపలేరు అని చెప్పి గమనించగలగాలి రాష్టాధిపతి కుజుడు అవ్వడం వలన తప్పక కాళభైరవ స్వామి యొక్క స్మరణ దీపము దర్శనము పక్షులకు కుక్కలకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం వలన అలాగనే యమునా నది స్నానం చేయడం వలన సకల దోషం తొలగి ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము ప్రారంభమే గురువారం అవ్వడము పూర్ణిమ మూడు రోజులకు ముందరగా ఉన్నప్పుడు ప్రారంభమవుతుంది కనుక అంటే ఆకాశంలో నిండు జాబులు ఎంత వెలుగును ప్రసాదిస్తుందో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా అందరి జీవితాలలో చీకటి అనేటువంటిది మట్టుమాయమైపోయి వెలుగు కాంతులతో సంపూర్ణ జీవితాన్ని ఆస్వాదించబోతున్నారని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు వీలైనంత వరకు ఈ సంవత్సరం అంతనూ కూడా మనకు పన్నెండు అమావాస్యలు పన్నెండు పూర్ణిమలు ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి అలాగనే ఇరవై నాలుగు అష్టమి తిథులు వస్తాయి ఎవరి జన్మ నక్షత్రమైతే నామ నక్షత్రమైనా జన్మ నక్షత్రమైనా అష్టమి తిథి ఎందున కానీ తిథి ఎందును కానీ అమావాస్య తిథి ఎందు వచ్చినప్పుడు ఆ మాసం ఎంతో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది ప్రధానంగా నాలుగు ఎనిమిది పదమూడు పదిహేడు ఇరవై ఆరు ముప్పై ఒకటో తారీఖుల ఎందు ముఖ్యమైనటువంటి పనులు కోతలు భూతత్వ ఆకాశతత్వ పంచభూత శక్తులు అనేకంగా ఉంటున్నాయి కనుక ఈ డేట్ల ఎందు ఈ తిథుల ఎందు చెక్కులు ఇచ్చిపుచ్చుకోవడం కానీ క్రయ విక్రయాలు కానీ చేయకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి వీటన్నిటిని మనం అధిగమించగలగాలి అన్నట్లయితే తప్పకుండా ప్రతి గురువారం రోజు కానీ పూర్ణిమతిథి ఎందు కానీ మాసంలో ఒక్కరోజు కానైనా శ్రీ రాఘవేంద్ర స్వామి వారి యొక్క దర్శనం శంకరాచార్య స్వామి యొక్క స్మరణ పరమేశ్వరుడికి రుద్రాభిషేకం ఇంకొంచెం ఏమైనా శక్తి కలిగితే శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎవరైతే ఆచరింపజేసుకుంటారో సకల శుభాలు కలుగుతాయి అష్ట అష్టకష్టాలు తొలగించుకోవడం కోసం కాలభైరవ అష్టమిని వినడం చదవడం ఇంట్లో కూస్మాణ దీపం పెట్టడం వల్ల అష్టమి తిది ఎందున అష్ట కష్టాలు తొలగిపోతాయి పూర్ణిమ తిది ఎందున చంద్రుడు భూమికి దగ్గర అవ్వడం వలన నదిలో సంపూర్ణమైనటువంటి మధనం జరగడం వలన వీలైనంత వరకు పిల్లలు కానీ పెద్దవారు కానీ ఆడవారు కానీ పక్షాదులు కాయినా నదీ తీరంలో ఆ రోజు దూకకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి కారణం ఏమిటి చంద్రుడు భూమి దగ్గర అవ్వడం వలన నీటిలో సుడిగుండాలు ఏర్పడతాయి కనుక పూర్ణిమ తిది ఎందున ఇలాంటి ఎవ్వరికీ ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నట్లయితే నారికేల కాళ భైరవ దీపాన్ని ఇంట్లో పెట్టుకున్నట్లయితే సకల మృత్యు అపమృత్యు దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగనే పన్నెండు మనకు అమావాస్యలు ఉన్నాయి కనుక అమావాస్యల ఎందు అంటే గగనం ఆకాశంలో శూన్యమై ఉంటుంది కనుక మనిషి జీవితంలో కూడా శూన్యం కాకుండా ఉండగలగాలి అన్నట్లయితే పిండి దీపంతో కాళ్ళభైరవ దీపాన్ని పెట్టుకొని స్మరణ ధ్యానము చేయడం వలన కలియుగ కాలంలో కలిని నరదృష్టిని గ్రహ దోషాలను ఈతి బాధలను తొలగింపజేసే ఏకైక శక్తి కాళభైరవుడికి ఉంటుంది కనుక కాలం మనకు అనుకూలించగలగాలి అన్నట్లయితే కాళ్ళభైరవ స్మరణ ధ్యానము దీపము దానము కుక్కకు ఆహారము కాకి పక్షులకు ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే సకల శుభాలు కలిగి అష్ట కష్టాలకు స్వస్తి పలికి అష్ట ఐశ్వర్యులకు స్వాగతం పలుకుతారని చెప్పి గమనించాలి ఇంకోటో మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు మన పెద్దవారందరూ కూడా కంచు పాత్రలో విశేషమైనటువంటి ఫలితాలను చూసిన సందర్భాలు ఉన్నాయి ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఓ అనేటువంటి శబ్దం వస్తుంది ఈ శబ్ద తరంగాల్ని పన్నెండు సార్లు ఓం భైరవాయ యనమహ అనే మంత్రాన్ని చేయడం వలన శరీరంలో ఉండబడినటువంటి షట్చక్రాలు వికసించి సకలమైన కష్టాలు తొలగి అస్తైశ్వలే కలుగుతాయి ఈ అక్షయ పాత్రతో పాటి కాళభైరవ స్వామి పూజ ఇరవై రకాల వస్తువులతో దిష్టి దించి సంపూర్ణమైనటువంటి ఐశ్వర్య ప్రధానమైన జీవితాన్ని స్వాగతం పలుకుతారని చెప్పి గమనించాలి అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో భవిష్యత్తు ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదటక్షరణ అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో ఉండబో రాబోయేటువంటి అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని తెలుసుకొని ముందస్తు ప్రణాళికగా విజయ పరంపర జీవితాన్ని పొందాలని చిన్న విన్నపం కనుక జాతకం జీవితంలో వెలుగు లాంటిది వెలుగును ఎవరు కోరుకోరండి కనుక అలాంటి వెలుగును కోరుకొని జీవితం అంతా కూడా చీకటిమయాన్ని తొలగించుకొని ఐశ్వర్యాన్ని పొందాలని కోరుకుందాం అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు ఈ ఆంగ్ల సంవత్సరం అందరూ అంతనూ కూడా అందరికీ శుభాన్ని జయాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ మనసారా కాళబైన స్వామివారి యొక్క దివ్యమంగళమైన ఆశీస్సులు కాళాయ విత్మహే కాళాతీతాయే తన్నో కాళభైరవ ప్రచోదయాతుంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం భవంతు లోకా సమస్త సుఖినో సర్వం కాళభైరవ దేవతామస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా మీ వ్యక్తిగత జాతకము ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్టయితే ఘంటసింహాలు ప్రెస్ చేయండి అరనే బటన్ కూడా క్లిక్ చేస్తూ ఈ సంవత్సరం కూడా అద్భుత విజయం సాధించగలగాలి అన్నట్లయితే భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు ఈ భక్తి సమాచారం చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి